ద్వాదశ లగ్నాలకి కూడా చంద్రుడు ఏ స్థానాల్లో ఉంటే ఇబ్బందులు ఇచ్చినప్పటికీ యోగించి తీరుతాడు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా యోగించి తీరుతాడు ఆ జాతకులకి. చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ కూడా. ఇంకా ఆ స్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ రేట్ అన్నది ఉంటుంది అని చెప్పేయచ్చు. ఒక్కొక్క లగ్నానికి ఆలస్యం చేయకుండా చేద్దాం, ఎందుకంటే పెద్ద వీడియో అవుతుంటే కనుక వినడానికి కూడా వాళ్ళకి ఇదిగా ఉంటుంది. అందుకే చంద్రుడు మనస్తత్వము, చంద్రకారకత్వాలు అన్నీ కూడా మనం పాస్ట్ వీడియోస్లో చెప్పేసుకున్నాం. మీకు చంద్రుడు గురించి కావాలి అంటే ఒకసారి ఆ వీడియోస్ చూడండి. ఇక ఒక్కొక్క లగ్నానికి చంద్రుడు ఏ స్థానంలో ఉంటే బాగుంటుంది అన్నది మాత్రము ఒకసారి మనం చెప్పేసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ద్వాదశ లగ్నాలకి కూడా చంద్రుడు ఏ స్థానాల్లో ఉంటే ఇబ్బందులు ఇచ్చినప్పటికీ యోగించి తీరుతాడు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా యోగించి తీరుతాడు ఆ జాతకులకి. చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ కూడా. ఇంకా ఆ స్థానాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ రేట్ అన్నది ఉంటుంది అని చెప్పేయచ్చు. ఒక్కొక్క లగ్నానికి ఆలస్యం చేయకుండా చేద్దాం, ఎందుకంటే పెద్ద వీడియో అవుతుంటే కనుక వినడానికి కూడా వాళ్ళకి ఇదిగా ఉంటుంది. అందుకే చంద్రుడు మనస్తత్వము, చంద్రకారకత్వాలు అన్నీ కూడా మనం పాస్ట్ వీడియోస్లో చెప్పేసుకున్నాం. మీకు చంద్రుడు గురించి కావాలి అంటే ఒకసారి ఆ వీడియోస్ చూడండి. ఇక ఒక్కొక్క లగ్నానికి చంద్రుడు ఏ స్థానంలో ఉంటే బాగుంటుంది అన్నది మాత్రము ఒకసారి మనం చెప్పేసుకుందాం. మొట్టమొదటగా మేషలగ్నము. మేషలగ్నానికి చంద్రుడు చతుర్థాధిపతి అవుతాడు. ఇక ఈయన ఈ మేషలగ్న జాతకులకి కేంద్రాల్లో కోణాల్లో ఉంటే చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. అంటే ఎలాగా, ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. మేషలగ్నంలో జన్మించిన జాతకులకి చంద్రుడు ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత కోణాల్లో ఐదు తొమ్మిది స్థానాల్లో కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. అంటే ఒక సక్సెస్ రేటు, ఒక కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. ధనయోగాలు విపరీతంగా ఉంటాయి అని చెప్పచ్చు అక్కడ. అని అధిక ధన లాభాలు అని చెప్తాం. ఇది కాకుండా ఇంకా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే కనుక రెండో స్థానంలోను లాభస్థానంలోను ధనస్థానాల్లో కూడా మేషలగ్న జాతకులకి అక్కడ చంద్రుడు ఉన్నట్లయితే రెండో స్థానం అయితే ఏమవుతుంది? వృషభం అవుతుంది చూడండి, అక్కడ ఉచ్చస్థితిలో ఉంటాడు చంద్రుడు. Fourth lord in second house ఉచ్చస్థితి, excellent results ఉంటాయి. తర్వాత లాభస్థానంలో ఉన్నా సరే విపరీతమైన ధనయాగాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇక వృషభ లగ్న జాతకులకి వృషభ లగ్నము తృతీయాధిపతి అవుతాడు. వీరికి చంద్రుడు లగ్నంలో ఉన్న, తర్వాత మూడో ఇంట ఉన్న, ఆరో ఇంట ఉన్న, ఏడో ఇంట ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, ఇక్కడ గమనించాలి, అష్టమంలో ఉన్న, లాభంలో ఉన్న, తర్వాత వ్యయంలో ఉన్న చంద్రుడు యోగించి తీరుతాడు ఈ వృషభ లగ్న జాతకులకి. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క స్థానంలో బలం ఉంటుంది వాళ్ళకి, దాన్ని బట్టి ఖచ్చితంగా ఆ యోగాల నుంచి తీరుతాడు. నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి అంటే కనుక ఇక్కడ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడో ఖచ్చితంగా చూసుకుని మీరు ఎదరికి వెళ్ళాలి. తర్వాత నెక్స్ట్ మిథున లగ్న జాతకులకి మిథున లగ్న జాతకులకి ద్వితీయాధిపతి అవుతాడు చంద్రుడు అక్కడ. ఇక ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే మిథున లగ్న జాతకులకు కూడా కేంద్రాల్లో కోణాల్లో చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు చంద్రుడు. అంటే ఎక్కడ లగ్నంలో, అంటే మిథున లగ్నంలో చంద్రుడు, లగ్నంలో చంద్రుడు ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో అద్భుత ఫలితాలు ఉంటాయి చంద్రుడికి. లగ్నం అటు కోణము కేంద్రం అవుతుంది కాబట్టి మనం ఒకసారి తీసుకుంటాము. తర్వాత కోణాల్లో ఐదు తొమ్మిది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు చంద్రుడు. తర్వాత ద్వితీయంలోను లాభంలోను ధనయోగాలు ఇస్తాడు ఈ మిథున లగ్న జాతకులకి చంద్రుడు ఆ స్థానాల్లో ఉన్నట్లయితే. ఇక కర్కాటక లగ్న జాతకులకి ఆయన లగ్నాధిపతి అవుతాడు. మరి ఏ స్థానంలో రాణిస్తాడు వాళ్ళకి? ఖచ్చితంగా లగ్నంలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. లగ్నాధిపతి లగ్నంలో first lord in first house excellent results ఉంటాయి. అది కాకుండా కేంద్రాల్లో రాణిస్తాడు వాళ్ళకి. అంటే నాలుగు ఏడు పది స్థానాల్లో చంద్రుడు ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పచ్చు. కోణ స్థానాల దగ్గరికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో రాణిస్తాడు. పంచమం అంటే అక్కడ నీచపడతాడు, కేవలం భాగ్యంలో మాత్రం బాగా రాణిస్తాడు. కాబట్టి ఇక్కడ పంచమ స్థానం తీసుకోము కర్కాటక లగ్న జాతకులకి. ద్వితీయంలో బాగా రాణిస్తాడు, లాభంలో బాగా రాణిస్తాడు. ధన లాభాలు చాలా పుష్కలంగా ఉంటాయి కర్కాటక లగ్న జాతకులకి చంద్రుడు ఈ స్థానాల్లో ఉన్నట్లయితే. ఇక తర్వాత సింహలగ్న జాతకులకి సింహలగ్న జాతకులకి వ్యయాధిపతి అవుతాడు, దుస్థానాధిపతి అవుతున్నాడు అక్కడ.
ఇక్కడ మరి ఎలాగా దుస్థానాధిపతి దుస్థానాల్లో ఉంటే విపరీత రాజయోగాన్ని ఇస్తుంది అంటే ఎలా చెప్పేసేయచ్చు? ఆరో ఇంట్లో ఎనిమిదో ఇంట్లో విపరీత రాజయోగము, వ్యయాధిపతి వ్యయంలో రాజయోగము, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అది కాకుండా ఇంకా ఎక్కడ రాణిస్తాడు అని చూసుకున్నట్లయితే ఈ సింహలగ్న జాతకులకి మూడో ఇంట కూడా బాగా రాణిస్తాడు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కూడా ఇక్కడ యోగించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి చంద్రుడు సింహలగ్న జాతకులకి. ఇక కన్యాలగ్న జాతకులకి కన్యాలగ్న జాతకులకి లాభాధిపతి అవుతాడు చూడండి. లాభాధిపతి ఎప్పుడూ కూడా ఈ కన్యాలగ్న జాతకులకి చంద్రుడు కేంద్రాల్లో కోణాల్లో చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు. అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో అద్భుత ఫలితాలు ఇస్తాడు చంద్రుడు కన్యాలగ్న జాతకులకి. తర్వాత ఐదో స్థానంలోను తొమ్మిదో స్థానంలోను కోణాల్లో కూడా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఈ కన్యాలగ్న జాతకులకి చంద్రుడు ఉన్నట్లయితే. అక్కడ చంద్రుడు ఏ గ్రహాలతో ఉన్నాడో చూసుకోవాలి. చంద్రుడు ఒక్కడు ఉండడం చాలా మంచిది, లేదా నైసర్గిక శుభగ్రహాలతోటి కలిసి ఉండడం మంచిది. అందులోనూ గురువు లాంటి గ్రహంతో కలిసి ఉండడం చాలా చాలా మంచిది. అక్కడ చంద్రుడు అస్తంగతం అవ్వకూడదు, ఇవి కూడా గుర్తుంచుకోవాలి ప్రతిదీ కూడా. తర్వాత నక్షత్ర వారీగా చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి. తర్వాత ఈ కోణాలు అయిపోయి కేంద్రాలు అయిపోయాయి కదా. లెవెన్త్ లార్డ్ లెవెన్త్ లార్డ్ ఎప్పుడూ కూడా లెవెన్త్ హౌస్లో ఉన్న ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. ద్వితీయంలో ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. కాబట్టి కన్యాలగ్న జాతకులకి చంద్రుడు రెండో ఇంట ఉన్న లాభస్థానంలో ఉన్నా కూడా ధనయోగాలు విపరీతంగా ఇచ్చి తీరతాడు. ఇప్పుడు భాగ్యస్థానం పంచమస్థానం చెప్పేసుకున్నాం కోణాలు కాబట్టి ఇవన్నీ కూడా ధనయోగాలు సూచించే స్థానాలు. ఏది? రెండో స్థానము, ఐదో స్థానము, భాగ్యస్థానము, లాభస్థానము. చంద్రుడు ఈ స్థానాల్లో ఉన్నప్పుడు కొన్ని లగ్నాలకి ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు. అందులోనూ ఈ కన్యా లగ్న జాతకులకి చాలా అద్భుత ఫలితాలు ఇస్తాడు. కేంద్రాల్లో కూడా బాగా రాణిస్తాడు. ఇక తులాలగ్నానికి వచ్చినట్లయితే తులాలగ్నానికి రాజ్యాధిపతి అవుతున్నాడు చూడండి అక్కడ. ఇంకా ఎక్కడ ఏ స్థానంలో ఉంటే రాణిస్తాడు చంద్రుడు అంటే కనుక వీళ్ళకి మూడో ఇంట మూడో స్థానంలో, నాలుగో స్థానంలో, ఐదో స్థానంలో, ఆరో స్థానంలో చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. వీళ్ళ కెరియర్ చాలా బాగుంటుంది. ఈ స్థానంలో ఉన్నప్పుడు వీరి యొక్క కెరియర్ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అది కాకుండా భాగ్యస్థానంలో ఇక రాజ్యాధిపతి రాజ్యస్థానంలో ఎప్పుడూ కూడా అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. తర్వాత వ్యయస్థానంలో ఈ స్థానాల్లో కనుక మీకు ఈ తులాలగ్న జాతకులకు చంద్రుడు ఉన్నట్లయితే వారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. తర్వాత వృశ్చిక లగ్న జాతకులకి వృశ్చిక లగ్న జాతకులకి చంద్రుడు నైన్త్ లాట్ అవుతాడు చూడండి.
ఇక్కడ కూడా కేంద్రాల్లో కోణాల్లో ఎక్సలెంట్గా రాణిస్తాడు. కానీ లగ్నంలో ఉండకూడదు. వృశ్చిక లగ్నము, లగ్నంలో చంద్రుడు అక్కడ నీచం పడతాడు. మానసిక స్థితి వాళ్ళకి సరిగ్గా ఉండదు కాబట్టి అక్కడ అది మనం తీసుకోకూడదు. అది కాకుండా నాలుగు ఏడు పది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వృశ్చిక లగ్న జాతకులకి చంద్రుడు ఉన్నట్లయితే. ఐదు తొమ్మిది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ వృశ్చిక లగ్న జాతకులకి ఈ బాధకాధిపతి అవుతాడేమో ఈ చంద్రుడు, కాబట్టి యోగకారక స్థానాల్లో ఉండడమే చాలా మంచిది. అంటే భాగ్యాధిపతి పంచమంలో కానీ, పంచమాధిపతి భాగ్యంలో కానీ, ద్వితీయంలో కానీ, లాభంలో కానీ ఇలా ఉండడం చాలా మంచిది. తర్వాత కేంద్రాల్లో ఉండడము, ఇవి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి ఈ వృశ్చిక లగ్న జాతకులకి చంద్రుడు. కాబట్టి రెండో ఇంట ఉన్నా, ఐదో ఇంట ఉన్నా, తొమ్మిదో ఇంట ఉన్నా, నాలుగో ఇంట ఉన్నా, ఏడో ఇంట ఉన్నా, పదో ఇంట ఉన్నా, లాభస్థానంలో ఉన్న ఈ వృశ్చిక లగ్న జాతకులకి చంద్రుడు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే అష్టమాధిపతి అవుతున్నాడు, దుస్థానాధిపతి. దుస్థానాధిపతి ఎప్పుడు దుస్థానాల్లో ఉండడం ఎక్సలెంట్. అంటే eighth lord in sixth house, eighth house and twelfth house, అది విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. అవి కాకుండా ఇంకా ఎక్కడ రాణిస్తాడు ఈ చంద్రుడిని చూసుకున్నట్లయితే తృతీయంలో బాగా రాణిస్తాడు. ఎవరికి? ఈ ధనుర్లగ్న జాతకులకి ఎవరికైతే తృతీయంలో చంద్రుడు ఉంటాడో చాలా బాగుంటుంది వాళ్ళకి. తర్వాత పంచమంలో ఉన్నా సరే ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. పంచమంలో ఉన్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. షష్టమం చెప్పేసుకున్నాము. ఇక అష్టమంలో కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. భాగ్యంలో కూడా అంతే, వీళ్ళకి ఆకస్మిక ధనలాభాలు, అదృష్టము బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రాజ్యంలో ఉన్నా చాలా బాగుంటుంది. కెరియర్లో అనుకోని ఇన్సిడెంట్స్ చాలా పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి, వీళ్ళకి చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత లాభస్థానంలో కూడా అంతే. ఈ లాభస్థానంలో కూడా చంద్రుడు ఉన్నప్పుడు అష్టమాధిపతి అయినప్పుడు వీరికి ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. చూడండి ఎన్ని విధాలుగా ఆకస్మిక ధనలాభాలు ఉంటున్నాయో అష్టమాధిపతి అయినా సరే ఎవరికి? ధనుర్లగ్న జాతకులకి. ఈ స్థానాల్లో చంద్రుడు ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే సప్తమాధిపతి అవుతాడు చంద్రుడు. మరి ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడు జాతకుడికి అంటే కనుక కేంద్రాల్లో కోణాల్లో చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో చంద్రుడు ఉన్నట్లయితే చాలా బాగుంటుంది వాళ్ళకి. ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నట్లయితే వారికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు మంచి మంచి పదవులు పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ కేంద్రాల్లోనూ కోణాల్లోనూ చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది ఈ మకర లగ్న జాతకులకి. ఇక కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే షష్టమాధిపతి అవుతాడు చూడండి, సిక్స్త్ లార్డ్ దుస్థానాధిపతి. దుస్థానాధిపతి దుస్థానంలో ఉండడం ఎక్సలెంట్. అంటే ఆరో ఇంట, ఎనిమిదో ఇంట, పన్నెండో ఇంట ఉండడం విపరీత రాజయోగాన్ని, రాజయోగాన్ని సూచిస్తుంది. వాళ్ళకి అద్భుత ఫలితాలు ఉంటాయి. మానసిక స్థితి ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా ధైర్యాన్ని పెంచుకుని ఎదరికి వెళ్తూ ఉంటారు వీళ్ళు. దుస్థానాధిపతులు దుస్థానంలో ఉన్నప్పుడు చంద్రుడు ఎలా అంటే మానసిక స్థితి సరిగ్గా ఉండదు వాళ్ళకి. దాన్ని వీళ్ళు దృఢంగా చేసుకుని ఎదరికి వెళ్ళి విజయాలు సాధిస్తూ ఉంటారు, ఆ రాజయోగాలు అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్థానంలో కాకుండా ఇంకెక్కడ ఉంటే రాణిస్తాడు చంద్రుడు అంటే కనుక షష్టమాధిపతి అయిన ఈ కుంభలగ్న జాతకులకి మూడో స్థానంలో, పంచమ స్థానంలో, తృతీయ స్థానం పంచమ స్థానంలో ఉన్నప్పుడు చాలా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తర్వాత భాగ్యస్థానంలో, రాజ్యస్థానంలో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. రాజ్యస్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ కెరియర్ చాలా అనుకూలమైన కెరియర్ ఉంటుంది వాళ్ళకి, ఒక పీక్స్లో ఉంటుంది వాళ్ళ కెరియర్. అంటే స్టెప్ స్టెప్ చాలా కష్టపడి ఎదుగుతారు వాళ్ళు, అనుకున్న విజయాలు సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు కుంభలగ్న జాతకులకి. ఇక లాభస్థానంలో ఉన్నా సరే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. మక ఈ కుంభలగ్న జాతకులకి చంద్రుడు లాభస్థానంలో ఉన్నప్పుడు కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక చివరిగా మీనలగ్న జాతకులకి చంద్రుడు ఎక్కడ ఉంటే రాణిస్తాడు అని చూసుకున్నట్లయితే ఒకటో స్థానంలో, రెండో స్థానంలో, మూడో స్థానంలో, నాలుగో స్థానంలో, ఐదో స్థానంలో ఉన్న ఈ మీనలగ్న జాతకులకి చంద్రుడు ఉన్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో చంద్రుడు ఉంటే పీక్స్లో ఉంటుంది వాళ్ళ కెరియర్. అది కాకుండా సప్తమ స్థానంలో ఉన్న చంద్రుడు కూడా వీళ్ళకి మీనలగ్న జాతకులకి అదృష్టాన్ని కలగజేస్తాడు. రాజ్యంలో ఉన్న చంద్రుడు కూడా, లాభంలో ఉన్న చంద్రుడు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాడు. ఇక్కడ మీనలగ్న జాతకులకి భాగ్యంలో చంద్రుడు రాణించడు, ఎందుకంటే భాగ్యస్థానము నీచపడుతుంది అక్కడ చంద్రుడికి, కాబట్టి భాగ్యస్థానం తీసుకోము. మీనలగ్న జాతకులకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, పది, పదకొండు స్థానాల్లో చంద్రుడు ఉన్నట్లయితే అదృష్టము కలిసి వస్తుంది, యోగించి తీరుతాడు ఆ చంద్రుడు ఆ జాతకులకి. ఇక ఎవరికైతే చంద్రుడు ఈ స్థానాల్లో ఉండి నైసర్గిక పాపగ్రహాలతో కలిసి ఉండి, అంటే శని లాంటి గ్రహాలతో కానీ, కుజుడితో కానీ, తర్వాత రాహుతో కానీ, ముఖ్యంగా ఇక్కడ కుజుడితో కలిసినప్పుడు వాళ్ళకి చంద్రమంగళ యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని ఎమోషన్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ ముఖ్యంగా మైనస్ ఎక్కడ అంటే శనితో కలిసిన, రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన ఈ ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. అలా ఉండి కానీ ఈ స్థానాల్లో ఉండి చంద్రుడు పాడైపోయినా, ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో కాకుండా మిగతా స్థానాల్లో ఉండి చంద్రుడి వల్ల ఇబ్బంది పడుతున్నా ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారము. ప్రతి సోమవారం చేసుకోండి. మీ మానసిక స్థితి, మీ కెరియరు, మీరు అనుకున్న గోలు చాలా ఈజీగా రీచ్ అవుతారు. ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి.
తొమ్మిది గోమతి చక్రాలు తీసుకువెళ్ళండి, అక్కడ శివుడికి సమర్పించండి. ఆ తొమ్మిది గోమతి చక్రాలు ప్రతి సోమవారం సమర్పించి మీరు పంచామృతాలతో అక్కడ శివుడికి అభిషేకం చేయించుకోండి మీ గోత్రనామాలతోటి. గోమతి చక్రాలు సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి మీరు చెయ్యాల్సిన చిన్న పరిహారం ఏంటంటే, లక్ష్మీ అమ్మవారి పటాన్ని తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటానికి మీరు గులాబీ పూల మాలను సమర్పించి చిన్న ప్రమిద తీసుకుని, మట్టి ప్రమిదైనా పర్లేదు, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్న ప్రమిదైనా పర్వాలేదు, తీసుకుని అందులో కొబ్బరి నూనె పోసి రెండు ఒత్తులు వేసి, రెండు ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి ఒక్కసారి. అంతే మీరు చేయాల్సింది. లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమ తీసుకుని చదవండి. అష్టోత్తరం అంతా అయిపోయాక లక్ష్మీ అమ్మవారి పటం పాదాల దగ్గర కుంకుమని వేసి అది నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. స్త్రీలు పురుషులు ఇద్దరూ చెయ్యొచ్చు. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అని చూసుకున్నట్లయితే ముప్పై ఆరు సోమవారాలు చెయ్యాలి. ముప్పై ఆరు సోమవారాల్లో మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు, చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వలన చంద్రుడి యొక్క బలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత అమావాస్య నాడు, ప్రతి మాసంలో వచ్చే అమావాస్య నాడు ఎక్కడైనా వృద్ధాశ్రమంలో కానీ, తర్వాత ఈ రెడ్ క్రాస్ ఈ వికలాంగులకు సంబంధించిన స్కూల్స్ ఉంటూ ఉంటాయి, ఎక్కడ కానీ పెరుగుని దానంగా ఇస్తూ ఉండండి మీ శక్తి మేరకి. ఒక లీటర్ ఇస్తారా, రెండు లీటర్లు ఇస్తారా, మూడు లీటర్లు ఇస్తారా, మీ ఇష్టం. మీ శక్తి మేరకు ఇవ్వండి. మ్యాక్సిమం ఐదు లీటర్లు ఉండేలా చూసుకోండి. దాని లోపల మీ శక్తి ఎంత అయితే అంత. అమావాస్య రోజున వృద్ధాశ్రమంలో కానీ ఇలాగ వికలాంగుల స్కూల్ పిల్లలకు కానీ ఇవ్వడం వల్ల, ఎందుకంటే మెంటల్లీ డిజేబుల్డ్ స్కూల్స్ ఉంటూ ఉంటాయి, వాళ్ళు దేవుడితో సమానం, వాళ్ళకి ఏమీ తెలియదు. వికలాంగులకి వాళ్ళు కూడా భగవంతుడితో సమానం, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళకి పెరుగుని అన్నదానంలో వాళ్ళకి ఎలాగ భోజనం పెడుతూ ఉంటారు కదా, అక్కడ పెరుగుని ఇస్తూ ఉండడం వలన మీకు చంద్రబలం చాలా ఈజీగా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మానసిక స్థితి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.